ఈ ప్రపంచంలో అత్యంత ఎత్తైన పర్వతం ఏది తెలుసా? మౌంట్ ఎవరెస్ట్. దాన్ని ఇప్పటివరకు దాదాపు ఏడు వేల మంది ఎక్కారు. కానీ ఎవరెస్ట్ కన్నా చాలా తక్కువ ఎత్తున్న టాప్ హండ్రెడ్ పర్వతాల్లో కూడా లేని ఒక పర్వతాన్ని మాత్రం ఇప్పటివరకు ఒక్క మనిషి కూడా ఎక్కలేకపోయాడు. అనుభవజ్ఞులైన పర్వతారోహకులు కూడా దాని దగ్గరికి వెళ్ళడానికి భయపడతారు. ఆ పర్వతం పేరు mount Kailash. ఇది కేవలం పర్వతమా, లేదా ఈ భూమిపై ఉన్న అతిపెద్ద రహస్యమా? ఇరవైదు శతాబ్దం చివర్లో సైబీరియా నుంచి వచ్చిన ఒక పర్వతారోహకుల బృందం మౌంట్ కైలాస్ని ఎక్కాలని నిర్ణయించుకుంది. వాళ్లకు తెలీదు, వాళ్ళు తీసుకున్న ఆ నిర్ణయం వాళ్ల జీవితాలనే మార్చేస్తుందని. ఎక్కడం మొదలుపెట్టిన కొన్ని గంటల్లోనే వాళ్లకు ఒక షాకింగ్ విషయం అర్థమైంది. వాళ్ళు చాలా వేగంగా వృద్ధులవుతున్నారు. జుట్టు వేగంగా పెరిగిపోయింది. గోర్లు అసాధారణంగా పొడవయ్యాయి. అసలు వాళ్ళెక్కింది కొన్ని గంటలు మాత్రమే. కానీ కొన్ని వారాలు అక్కడ ఉన్నట్టుగా అనిపించింది. భయంతో వాళ్ళ ఆ ప్రయాణాన్ని మధ్యలోనే వదిలేసి తిరిగి వచ్చేశారు. కానీ కేవలం ఒకే ఏడాదిలో ఆ బృందంలోని ప్రతి ఒక్కరూ మరణించారు. వాళ్ళందరూ యువకులే. వాళ్ళ మరణానికి కారణమేంటో తెలుసా? వృద్ధాప్యం. ఒకే ఏడాదిలో దశాబ్దాల వయసు పెరిగినట్టన్నమాట. ఇది కథేనా, లేదా నిజంగా ఏదైనా జరుగుతోందా? మౌంట్ కైలాస్ని చూస్తే ఇది సహజంగా ఏర్పడిన పర్వతంలా అనిపించదు. ఇది ఒక భారీ పిరమిడ్లా ఉంటుంది. ప్రపంచంలో ఇంకెన్నో పిరమిడ్ ఆకార పర్వతాలున్నాయి, కానీ అవన్నీ సమానంగా ఉండవు. కైలాస్ మాత్రం నాలుగు వైపులా దాదాపు పర్ఫెక్ట్ సైట్స్, నాలుగు దిక్కులకి అచ్చంగా అలైన్మెంట్, అసాధారణ సిమ్మెట్రీ. అంతేకాదు, నాలుగు వైపులు నాలుగు రంగులుగా ఉంటాయని చెప్తారు. ఉత్తర వైపు బంగారం రంగు, దక్షిణం వైపు నీలం రంగు, తూర్పు వైపు క్రిస్టల్, ఇంకా పడమర వైపు ఎరుపు రంగు. ఇది యాదృచ్ఛికమా లేదా ఉద్దేశపూర్వకమా? ఇప్పుడు ఒక చిన్న లాజిక్ ప్రశ్న. మన భూమి ఉత్తర గోళంలో సౌత్ సైడ్ ఎక్కువ సూర్యకాంతి పడుతుంది. అంటే సౌత్ సైడ్ మంచు తక్కువగా ఉండాలి, నార్త్ సైడ్ ఎక్కువగా ఉండాలి. కానీ కైలాస్లో దానికి పూర్తిగా విరుద్ధం. నార్త్ సైడ్ చాలా తక్కువ మంచు, సౌత్ సైడ్ ఏడాది పొడవునా మంచు, గ్లేజియర్లు. ప్రకృతి నియమాలే తలకిందులవుతున్నాయా? ఎవరైనా పర్వతం దగ్గర క్యాంపాస్ తీసుకెళ్లారంటే దిక్కులు చూపిస్తుందనుకుంటారు కదా. కైలాస్ దగ్గర మాత్రం క్యాంపాస్ సూది తిరుగుతూనే ఉంటుంది, నార్త్ సైడ్ చూపించదు. అంటే ఇక్కడ ఒక విచిత్రమైన మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉందా? ఇంకా ఆశ్చర్యం ఏమిటంటే ఈ పర్వతంపై ఒక్క మొక్క కూడా పెరగదు. చెట్లే కాదు, చిన్న గడ్డి కూడా కాదు, పూర్తిగా నిర్జీవం. సూర్యాస్తమయం సమయంలో కైలాస్ దక్షిణ ముఖంపై ఒక నీడ పడుతుంది. ఆ నీడ రూపం ఎలా ఉంటుందో తెలుసా? స్వస్తిక్లా ఉంటుంది. అది కూడా నాలుగు మతాలకు శుభసూచకమైన ఎడమవైపుకు తిరిగి ఉండే స్వస్తిక్ ఉంటుంది. అంతేకాదు, ఉపగ్రహ చిత్రాల్లో శివుడి ముఖం, శిఖరంపై మంచు ఓం ఆకారం. ఇవి సహజమా, లేదా మనం చూస్తున్నది మన ఊహలా?
కైలాస్ పర్వతం పాదాల దగ్గర రెండు సరస్సులున్నాయి. మొదటిది మానసరోవర్. ఈ సరస్సులో తీపి నీరు, జీవజాలం ఉంది. ఎప్పుడూ గడ్డకట్టదు, ప్రశాంతంగా ఉంటుంది. రెండవది రాక్షసతాల్. ఈ సరస్సులో మాత్రం ఉప్పు నీరు, జీవం లేదు. చాలా అల్లకల్లోలంగా ఉంటుంది. కొన్నిసార్లు కనిపించకుండా పోతుంది. ఒకే ప్రాంతం, కానీ పూర్తిగా విరుద్ధ స్వభావం, ఇన్ యాంగ్ లాగా. విమానాలు కూడా కైలాస్ పైనుగా వెళ్ళవు. కారణం, టిబెట్ భూభాగం చాలా ప్రమాదకరం. కొంతమంది నమ్మేది ఏమిటంటే ఇది పర్వతం కాదు, ఇది ఒక ప్రాచీన పిరమిడ్, ఏలియన్స్ నిర్మించారని. శాస్త్రం కొన్ని విషయాలు చెబుతుంది. మంచు జారడం వల్ల పిరమిడ్ ఆకారం వచ్చిందని, మాన్సూన్ వల్ల దక్షిణ వైపు మంచు ఉంటుందని. కానీ వేగంగా వృద్ధాప్యం ఎలా వస్తుంది? టైం అంత ఫాస్ట్గా ఎలా వెళ్తుంది? దానికి ఇప్పటివరకు సరైన సమాధానం లేదు. మౌంట్ కైలాస్ అంటే కేవలం పర్వతం కాదు, ఇదొక ప్రశ్న. ప్రకృత, టెక్నాలజీనా, దైవమా, లేదా మనకింకా అర్థం కాని ఏదైనా శక్తా? పంతొమ్మిది వందల ఎనభై నుంచి చైనా ప్రభుత్వం కైలాస్ ఎక్కడం నిషేధించింది. అంటే ఆ రహస్యం ఇప్పటికీ అక్కడే ఉంది, శాంతంగా, నిశ్శబ్దంగా, మన కోసం వేచి చూస్తూ. మీరేమనుకుంటున్నారు? ఇది కథేనా లేదా మనం ఇంకా అర్థం చేసుకోలేని నిజమా? కామెంట్స్లో చెప్పండి. Thank you. జై హింద్.